కాపాడుకుందాం వస్త్ర పరిశ్రమను. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాపాడుకుందాం వస్త్ర పరిశ్రమను, కాపాడుకుందాం వస్త్ర పరిశ్రమను. జై బిఆర్ఎస్, జై బిఆర్ఎస్.
సిరిసిల్ల పట్టణంలోని దాదాపు కాంగ్రెస్ పాలనలో రెండు సంవత్సరాలు దాటిపోయి మూడో సంవత్సరంలో నడుస్తున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల పద్మశాలీలకు దాదాపు బీఆర్ఎస్ గవర్నమెంటు నాలుగు నెలలు ఆరు నెలలు పనిచ్చింది, మేము సంవత్సరం పొద్దు పనిస్తామని చెప్పి ఎలక్షన్లు అప్పుడు మాట్లాడడం జరిగింది. గతంలో బకాయిలు సుత మేము చెల్లించినాం చెల్లించినామని అంటారు. అసలు వాస్తవానికి సిరిసిల్ల పట్టణంలో ఈ రోజు వరకు రెండున్నర సంవత్సరాల కింద నడిపిన బట్టకు సుత ఇంకా కొంత పెండింగ్ ఉంది, ఇంకా నలభై యాభై కోట్లు ఇప్పటి వరకు చెల్లించలేదు, అది వాస్తవం. అంతేకాకుండా ఒక మంచి ఉద్దేశంతో పెద్దలు కేసీఆర్ గారు, మన స్థానిక మంత్రివర్యులు కేటీఆర్ గారు గతంలో సిరిసిల్ల కార్మికులను ఓనర్లు చేద్దామని ఒక లంచ్ మంచి ఆలోచనతోటి, ఒక లక్ష్యంతో దాదాపు నాలుగు వందల కోట్లతోటి ఇవాళ వర్కర్ కమ్ ఓనర్ షెడ్లు కట్టించి నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాదాపు కార్మికులకు చేస్తా అన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంటు రెండున్నర సం రెండు సంవత్సరాలు దాటిపోయినా కానీ అందులో మన కేటీఆర్ గారు స్థానిక శాసనసభ్యులు మొన్న సూచి పోయి చూడడం జరిగింది. అనేక చెట్లు మొలిచి అన్యాకాంతంగా మారినట్టు స్వయంగా చూడడం జరిగింది. అవి దాన్ని ఇంకా కొన్ని గోదాములు సుతా ఏర్పాటు చేసి వడ్ల గోదాములు పెట్టే పరిస్థితికి వచ్చింది. అంటే సిరిసిల్ల పద్మశాలీలను ఏ విధానంగా చూస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి బాగా ఆలోచించి పెద్దలు కేటీఆర్ గారు ఖచ్చితంగా ఈ వెయ్యి పదకొండు వందల మందిని మనం ఓనర్లు చేయాలనే లక్ష్యంతో ఏదైతే లక్ష్యం ఉందో అది ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా కార్మికుల కొరకు మనం ముందుండాలని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ఒక మూడు నాలుగు ఐటమ్ తీసుకుంటే ఖచ్చితంగా గతంలోని కార్మికులకు టెన్ పర్సెంట్ యారను పండుగల సందర్భంగా ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంట్ కనీసం ఒక సంవత్సరంన్నర పని ఇవ్వకున్నా పర్వాలేదు, కనీసం ఇచ్చిన పనికి సబ్సిడీ టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీది పండుగ సందర్భంగా ఇయ్యమని చెప్పి మేము డిమాండ్ చేసినా కానీ కనీసం పట్టించుకున్న పాపన లేదు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు. కాబట్టి ఇప్పటికైనా ఒక సంక్రాంతి వరకు అని చెప్పి ఒక ఏ వ్యక్తికైనా టైం ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. పెద్దలు స్థానిక శాసనసభ్యులు తారక రామారావు గారు ఖచ్చితంగా వర్కర్ టు ఓనర్ పథకం కింద అమలు చేయాలని ఒక లక్ష్యంతో మేము ఈరోజు ఖచ్చితంగా దానిపైన మేము దేనికైనా ఎక్కడికైనా సిద్ధమే అని చెప్పి మేము నిరాదీశకైనా సిద్ధమే, ధర్నాకైనా సిద్ధమే, వేల మందితో చేయాలని ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే సిరిసిల్ల పట్టణంలోని ప్రతి మన కార్మికునికి ఒక ఏ విధానంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉంది, ఇప్పుడు చేస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉన్నది, గతంలో ఏం చేసినాం, ఇప్పుడు ఏం చేస్తున్నామని చెప్పి ఒక కడపత్రాలు మేనిఫెస్టోలు కొట్టడం జరిగింది. అది ఈరోజు మా జిల్లా అధ్యక్షుని సమక్షంలో, రాష్ట్ర కార్యదర్శి ప్రవీణ్ సమక్షంలో, మరి కార్మిక విభాగం మన అధ్యక్షుడు వెంకట శ్రీనివాసు, మరి మా సెక్రటరీ, ఉపాధ్యక్షులు, మా పార్టీ మాజీ కౌన్సిలర్లు, మరి పార్టీ నాయకత్వం అంతా దీనిపైన ఖచ్చితంగా పోరాడి పదకొండు వందల మందిని ఇలా ఒక కార్మికులను ఓనర్గా మార్చే లక్ష్యంతో మా కేటీఆర్ గారు ముందుకు వస్తుండ్రు. ఆ సభను ఖచ్చితంగా ఆ ధర్నాను మరి ప్రతి ఒక్క కార్మికులు పాల్గొని ఖచ్చితంగా దానికి విజయవంతం చేసి ఆ పోరాటంతో పదకొండు వందల మందిని ఇలా ఓనర్లు చేసుకునే మనం ముందుకోవాలని చెప్పి ఈ లక్ష్యంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కార్మికులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ధర్నా రోజు ప్రతి ఒక్క కార్మికులు పాల్గొని కేటీఆర్ సుత రావడం జరుగుతుంది కాబట్టి మీరందరూ దీనిలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.